ఔరా అనేలా ఐకానిక్ భవనాలు, వందేళ్ల అవసరాలకు తగ్గట్లు నిర్మాణాలు, కాలుష్యం లేని పరిశ్రమలు, ఇది రాష్ట్ర రాజధాని అమరావతి భవిష్యత్తు ముఖ చిత్రం. వచ్చే మూడేళ్లలో దీన్ని సాకారం చేస్తామంటున్నారు మంత్రి నారాయణ. రాష్ట్రానికే సంపద సృష్టి కేంద్రంగా అమరావతిని నిర్మిస్తామని చెబుతున్న మంత్రి నారాయణతో ETV ముఖాముఖి.
అమరావతి రీస్టార్ట్ పేరిట రాజధాని పనులు పునఃప్రారంభం కా కాబోతున్నాయి. గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం నుంచి కూటమి ప్రభుత్వం అమరావతిని వికాసం వైపుగా నడిపించబోతోంది. దీనికి సంబంధించి మే రెండో తేదీన ప్రధానమంత్రి ఇక్కడ రాజధాని పనుల్ని పునఃప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి నారాయణ ఉన్నారు. సార్, ఈ ప్రధాని చేత ఏ ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు, ఏంటి?
అంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన వర్క్స్, అంటే ట్రంక్ రోడ్స్, అంటే మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, దాదాపు పదిహేను వందల కిలోమీటర్లు ఈ యొక్క లేఅవుట్ రోడ్స్, ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్, ఇవన్నీ ఆ రోజు నలభై ఒక్క వేల కోట్లకి టెండర్స్ ఇవ్వటం, వర్క్ స్టార్ట్ చేయటం, వర్క్స్ కూడా జరగటం, దాదాపు ఐదు వేల కోట్లు కాంట్రాక్టులకు పే చేయటం ఆ విధంగా జరిగింది.
సార్,
అయితే అనుకోకుండా ప్రభుత్వం పోవటంతో గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి, రాజధాని విషయంలో మూడు ముక్కలు ఆటాడి సర్వనాశనం చేసింది యాక్చువల్గా. అయితే మళ్ళీ తిరిగి ప్రభుత్వం వచ్చే ముందు ఎన్డీఏ ప్రభుత్వం యాక్చువల్గా ప్రభుత్వం రాగానే అమరావతి రాజధాని నిర్మిస్తానని చెప్పడం, వెంటనే దీని మీద టేకప్ చేసి అప్పుడు ఏ పనులు అయితే మొదలుపెట్టి ఆగిపోయినాయి వాటిలన్నింటి కూడా ఇప్పుడు టేకప్ చేసి ముందు తీసుకుపోతాం.
అంటే అమరావతి టూ పాయింట్ ఓలో ఏమేమి ప్రత్యేకతలు ఉండబోతున్నాయి? మీరు ఆర్థికంగా వనరుల్ని ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు సార్?
అంటే అమరావతి క్యాపిటల్ సిటీ యాక్చువల్గా ఫస్ట్ డిజైన్ చేసినప్పుడే ముఖ్యమంత్రి గారు ఇది సెల్ఫ్ సఫిషియెంట్ అనే విధంగా యాక్చువల్గా ఆ రోజు ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతుల నుంచి యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో తీసుకున్నాం. అందులో రైతులకి తిరిగి యాక్చువల్గా ఈచ్ ఎకరాకి రెండు రకాల భూములు ఉంటాయి ఇక్కడ, జరీ భూమి, నాన్ జరీ అని. జరీ భూమి ఉండేవాడికి పద్నాలుగు వందల యాభై చదరపు గజాలు, నాన్ జరీబుకి పన్నెండు వందల యాభై ఇచ్చేటట్టుగా. అంతేకాకుండా పది సంవత్సరాల పాటు వాళ్ళకి జరీబుకి అయితే సంవత్సరానికి యాభై వేలు, నాన్ జరీబుకి అయితే ముప్పై వేలు ఇచ్చేటట్టుగా యాక్చువల్గా ఆ రోజు ఒప్పందం కూర్చుకొని ప్రతి సంవత్సరం మళ్ళీ టెన్ పర్సెంట్ పెంచేటట్టుగా చేసాం. దాంతో ఏదైతే ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చినా దాంట్లో వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పోగా ప్రభుత్వానికి కొంత ల్యాండ్ మిగులుతుంది, సుమారుగా నాలుగు వేల ఎకరాలు. ఆ ల్యాండ్ని యాక్చువల్గా ఏంటంటే రేపు సేల్ చేసి రీపేమెంట్స్ ఏదైతే బ్యాంక్ లోన్స్ తీసుకుంటాం, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, ఇతర బ్యాంక్ లోన్స్ తీసుకుంటాం, అదంతా రీపే చేసేటట్టుగానే మొదటే డిజైన్ చేసాం. అంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజలు ట్యాక్స్లు కడుతున్నారో, జిఎస్టీ కావచ్చు, వేరే ట్యాక్స్ కావచ్చు, ఒక్క పైసా కూడా ప్రజల యొక్క ట్యాక్స్ ద్వారా కట్టకుండా సెల్ఫ్ సఫిషియెంట్గా డిజైన్ చేయడం జరిగింది. ఆ వర్క్స్ అన్ని ఇప్పుడు యాక్చువల్గా టేకప్ చేసాం. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటే ఏమంటారంటే, ఒక సిటీ నిర్మించేటప్పుడు అక్కడ జనాభా ఉండాలి. అంటే రైతులకి ఏదైతే ప్లాట్లు ఇచ్చి వాళ్ళ ప్లాట్ల విలువ పెరిగినాయో అది నిలవదు, పడిపోతుంది. సో వాళ్ళ ప్లాట్ల విలువ నిలవాలి, ఇంకా పెరగాలంటే జనాభా రావాలి. జనాభా ఎప్పుడు వస్తాయి? ఇండస్ట్రీస్ వస్తేనే, అనేక యాక్టివిటీస్ రావాలి. అందుకని అనేక యూనివర్సిటీని యాక్చువల్గా ఇక్కడ నెలకొల్పడానికి ల్యాండ్స్ కూడా ఇవ్వటం జరిగింది. విట్టు, ఎస్ఆర్ఎం, అమృత లాంటి యూనివర్సిటీ స్టార్ట్ చేసినాయి. తర్వాత ఇక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ రావాలంటే భూమి కొంత కావాలి.
రైట్,
భూమి ముందు ఎవరు రారు.
అవును.
అంతేకాకుండా ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండస్ట్రీస్ని ఇక్కడికి రప్పించాలంటే ఎయిర్పోర్ట్ ఉండాలి. ఎయిర్పోర్ట్ అంటే ఇప్పుడున్న ఎయిర్పోర్ట్లో అది చాలా చిన్నది.
అవును.
ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయినా దిగాలంటే చాలదు. ఎందుకంటే ఆ రోజు హైదరాబాద్లో పాత ఎయిర్పోర్ట్ ఇప్పుడు కూడా ఉండి కొత్త ఎయిర్పోర్ట్లో అంటే టెన్ పర్సెంట్ ఫ్లైట్ కూడా దిగలేవు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల ఎకరాలు తీసుకున్న శంషాబాద్లో ఎయిర్పోర్టు పెడితే అప్పుడు అందరూ అన్నారు, ఎగతాళి చేశారు, ఇది ఎందుకు ఐదు వేల ఎకరాలు ఉన్న సరిపోద్దని. నిజంగా ఆ రోజు ఆ లాంగ్ విజన్తో చేయకుంటే ఈరోజు హైదరాబాద్ డెవలప్ అయ్యేది కాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీ ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులు తీసుకున్నారో వాళ్ళకి తిరిగి ప్లాట్లు ఇచ్చారు. ఇది డెవలప్ కావాలంటే ఇక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి, నాన్ పొల్యూటెడ్, ఒక మంచి sports city, international sports city రావాలి, ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలని ఈరోజు మీరు టూ పాయింట్ జీరో ఏదైతే అంటున్నారో సో దానికి ల్యాండ్ పుల్లింగ్ కానీ ల్యాండ్ అక్విజిషన్ కానీ ద్వారా రైతుల దగ్గర తీసుకోమన్నారు.
అంటే
దాని మీద యాక్చువల్ ఇప్పుడు వర్క్ జరుగుతుంది.
అంటే గత గత ప్రభుత్వ హయాంలో చూస్తే మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా ఆపేశారు. అసలు ఒక రకంగా అమరావతిని దారుణంగా విధ్వంసం చేశారు. మరి ఆ విధ్వంసం కాస్ట్ ఎంత పడింది ప్రజలకి? ఇప్పుడు టూ పాయింట్ ఓలో ఎంత భారం పడబోతుంది?
ఖచ్చితంగానండి. ఇప్పుడు అప్పటికిప్పుడు కాస్ట్ తీసుకుంటే twenty five twenty five twenty to twenty percent నుంచి దాదాపు ఫార్టీ పర్సెంట్ దాకా పెరిగింది. కొన్ని స్టీల్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇటువంటి ఐటమ్స్ తీసుకున్నా అవన్నీ ఎస్ఆర్ రేట్లే. అంటే సిఆర్డీ నిర్ణయించింది కాదు. ఏదైతే ఇరవై మూడు మంది చీఫ్ సీఈలు ఉండి ఒక కమిటీ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ వాళ్ళు రేట్లు డిసైడ్ చేస్తారు. ఆ రేటు ప్రకారం తీసుకుంటేనే సుమారుగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పైన పెరుగుతుంది.
రైట్. అమరావతి టూ పాయింట్ ఓలో అంటే సెల్ఫ్ సస్టైనబుల్ సిటీ అంటున్నారు, అలాగే అమరావతి సంపద సృష్టి కేంద్రంగా మార్చాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయంగా ఉంది. దీంట్లో భాగంగా ఏ ప్రాజెక్టులు అమరావతిలో రాబోతున్నాయి, దానికి సంబంధించి ఏం ప్రణాళిక చేశారు మీరు?
అంటే యాక్చువల్గా ఇక్కడ అమరావతిలో ఫస్ట్ సీఎం గారు చెప్పింది ఏంటంటే ఈ దేశంలో ఉన్న అన్ని టాప్ యూనివర్సిటీ ఇక్కడ రావాలా, కనీసం ఐదు లక్షల మంది విద్యార్థులు ఇక్కడ చదవాలి ఫస్ట్. ఎందుకంటే ఎప్పుడైతే యూనివర్సిటీస్ వస్తాయో అక్కడ ఉన్న అక్కడ పనిచేసే ఎంప్లాయీస్కి యాక్చువల్గా హౌసెస్ పెరుగుతాయి, వాళ్ళ పిల్లలకి స్కూల్స్ కావాలా, అక్కడ హాస్పిటల్స్ పెరగాల.
అదేవిధంగా smart industry, non polluted industries వస్తే అక్కడ ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళకి హౌసెస్ కావాలి, వాళ్ళ పిల్లలు చదువు కావాలి, వాళ్ళకి హాస్పిటల్స్ కావాలి, అదేవిధంగా రిక్రియేషన్ యాక్టివిటీస్, పార్కులు ఇటువంటివన్నీ కావాలి. ఇలా ఎకనామిక్ గ్రోత్ పెరగాలంటే, రాష్ట్ర ఆదాయం పెరగాలి అంటే ఈరోజు హైదరాబాద్కి వచ్చే ఇన్కమ్ని యాక్చువల్గా రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో అన్ని జిల్లాలు డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు జిల్లాలను డెవలప్ చేయాలంటే ఇది ఒక ఎకనామిక్ గ్రోత్ ఇంజిన్గా కావాలని ముఖ్యమంత్రి గారు ఒక పక్కా ప్రణాళిక రాబోయే వంద సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ప్రణాళిక చేస్తున్నారు.
అంటే గత ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వ హయాంలో మాస్టర్ ప్లాన్ రూపొందించారు సింగపూర్ ప్రభుత్వ సాయంతో. ఇప్పుడు అమరావతి టూ పాయింట్ ఓలో ఈ మాస్టర్ ప్లాన్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేకపోతే కొత్త ప్రణాళికలు ఏమైనా?
ఎటువంటి చేంజ్ లేవంటే యాజ్ it ఈస్గా ఏదైతే మాస్టర్ ప్లాన్ ఇచ్చారో అదే master plan hundred percent implement చేస్తారు.
అంటే సింగపూర్ స్టార్టప్ ఏరియా అనేది ఒక ఎకనామిక్ స్టా గ్రో గ్రోత్ ఏరియాగా ఉండిపోతుంది. సో దానికి సంబంధించి ఏమన్నా ప్లాన్ ప్లాన్
అంటే సింగపూర్ సార్ట్ ఆ రోజు పద్నాలుగు వందల యాభై ఎకరాలు వాళ్ళకి ఇచ్చామండి. ఇది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కలిసి forty eight forty two is to fifty eight రేషియోలు. అయితే గత ప్రభుత్వం వాళ్ళు యాక్చువల్గా అక్కడ అంటే ఆ ఆ కంట్రీకి పోయి, అది కంట్రీ వేరే కంట్రీ, అక్కడ పోయి వాళ్ళు కూడా ఇంట్రాగేషన్ చేసింది. అందువల్ల వాళ్ళు యాక్చువల్గా విముక్తి విముక్తి చూపించారు. అయినా మేము మా ప్రయత్నం చేస్తున్నాం.
అంటే వాస్తవానికి మీరు అన్నట్టుగా పెద్ద ఎత్తున సంపద సృష్టి కేంద్రం రావాలి, అలాగే పరిశ్రమలు రావాలి, ఇవన్నీ రావాలంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు ఉండాలి. సో అమరావతిలో ఎలాంటి మౌలిక సదుపాయాలు రాబోతున్నాయి, దీన్ని గ్రీన్ అండ్ బ్లూ సిటీగా ఎట్లా చేయబోతున్నారు?
ఇక్కడ యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో డిజైన్ చేసేటప్పుడే thirty percent blue and green పెట్టారు. జనరల్గా నేషనల్ స్టాండర్డ్ టెన్ పర్సెంటే.
ఓకే,
టెన్ పర్సెంట్ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఒకటే అన్నారు, ఇది ప్రపంచంలో టాప్ ఫైవ్ సిటీస్లో ఒకటి కావాలి, గ్రీన్ అండ్ బ్లూకి హై ప్రయారిటీ అంటే thirty percent area green and blue. ఇక్కడ మూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ వస్తున్నాయి, అంటే మెయిన్ రోడ్స్ అన్నీ all straight roads, east to west, north to south. ఒక్కొక్క దాని యొక్క వెడల్పు నూట అరవై ఐదు అడుగులు. నూట అన్ని ఈ మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు ఉండే రోడ్లన్నీ కూడా వన్ సిక్స్టీ ఫైవ్ ఫీట్ వెడల్పు. ఇవి కాకుండా లేఅవుట్ రోడ్స్ ఉన్నాయి, అవి పదిహేను వందల కిలోమీటర్లు. వీటన్నిటిలో కూడా అన్ని అండర్ గ్రౌండ్, ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్, తర్వాత అదర్ కేబుల్స్, అదే sewerage, storm water, drinking water, తర్వాత five everything A to Z underground. ఎక్కడ ఎలక్ట్రికల్ లైన్స్ కూడా ఉండవు. అలాంటి సిస్టమ్ని ఇక్కడ డెవలప్ చేస్తున్నాం. చక్కటి పార్కులు డెవలప్ చేస్తున్నాం. ఫ్లడ్ వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసమే నెదర్లాండ్స్ అని కాంట్రాక్ట్ చేసాం. నెదర్లాండ్స్ ఎందుకు కాంట్రాక్ట్ చేసామంటే నెదర్లాండ్స్ సిటీ సముద్రానికంటే కింద కొద్దిగా కింద ఉంటుంది. They are experts in flood management. అందుకనే వాళ్ళకే ఇచ్చే వాళ్ళే కొండవీటివాగు, పాలవాగు ఈ రెండింటి డిజైన్ చేశారు. వాటితో గ్రావిటీ కెనాల్ కూడా డిజైన్ చేశారు. అది కాకుండా ఆరు రిజర్వాయర్ని డిజైన్ చేశారు. అంటే ఎంత ఫ్లడ్ వచ్చినా లాస్ట్ టూ హండ్రెడ్ ఇయర్స్లో వచ్చిన దానికంటే ఎక్కువ వచ్చినా అమరావతి రాజధానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సేఫ్ కోసంగా చేయటం జరిగింది.
అంటే వైసీపీ ప్రతిపక్ష పార్టీ ఏదైతుందో వాళ్ళు అమరావతి మునిగిపోతుందని, అలాగే దీని రేట్లు ఎక్కువ పెంచి కడుతున్నారని చెప్పి విమర్శలు చేస్తున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు యాక్చువల్గా ఈసారి ఇచ్చిన కాంట్రాక్ట్ ఈపీసీ కాంట్రాక్ట్ కాదండి, item rate contract. Item rate contract ఏదైతే ఇరవై మూడు మంది సీఈలు కలిసి కమిటీ ఎవ్రీ ఇయర్, అంటే మా డిపార్ట్మెంట్కే కాదు మిగతా డిపార్ట్మెంట్లు కూడా ఇస్తారు. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు ఆ రేట్స్నే ఫాలో కావాలా, ఆ రేట్స్ ప్రకారం టెండర్లు ఇచ్చాం. అది కూడా ఐటమ్ అంటే ఐటమ్ వైజు ఎస్ఆర్ రేట్లో ఉండే ఉంటాయి. కాబట్టి ఊరికనే అవాకులు చవాకులు ఏదో చెప్పి ప్రజల్ని అమాయకులు చేయటం కరెక్ట్ కాదు.
అంటే మీరు అధికారంలోకి వచ్చి పది నెలలు అయింది. మరి పనులు అంటే గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, అసలు నిర్మాణమే చేపట్టలేదు, మొత్తం అన్నింటినీ దీన్ని ఒక అటవీ ప్రాంతంలో మార్చేసింది అమరావతిని. సో ఎందుకు మీరు పనులు ప్రారంభించలేకపోయారు రాగానే?
అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ కాంట్రాక్టులు అయితే ఉండారో వాళ్ళ దగ్గర వర్క్ చేయించాలి గత ప్రభుత్వం, కాంట్రాక్ట్ క్లోజ్ చేయాల. జనరల్గా కాంట్రాక్ట్ క్లోజ్ చేస్తే అసలు ఇబ్బంది ఉండేది కాదు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాల, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, క్లోజ్ చేయలేదు, కంటిన్యూ చేయలేదు. అంటే ఒక విధ్వంసమైన మైండ్తో. అందువల్ల మా ప్రభుత్వం రాగానే మళ్ళీ అవన్నీ ఓవర్కమ్ కావటానికి కమిటీలు వేసి, సి టెక్నికల్ కమిటీ అవన్నీ వేసి అవన్నీ వాళ్ళతో డిస్కస్ చేసి స్టడీ చేసి మళ్ళీ వాళ్ళు ఏదైనా కోర్టుకు పోతే మళ్ళీ సంవత్సరాల తరబడి ఆగిపోతుంది పనులు. అందుకని ఏమీ లేకుండా కమిటీలు వేసి డిస్కస్ చేయించి వాటిని మళ్ళీ అథారిటీలో పెట్టి క్యాబినెట్లో పెట్టి మళ్ళీ అసెంబ్లీలో కూడా పెట్టి ముందుకు పోవటం జరిగింది. అదేవిధంగా రివర్స్ టెండరింగ్ అని ఒకటి ఇచ్చారు గత ప్రభుత్వం, దాన్ని ఒకటి క్యాన్సిల్ చేయడానికి కొంత టైం పట్టింది. అదేవిధంగా జ్యుడిషియల్ రివ్యూ అని పెట్టారు, అది చేయాలంటే అసెంబ్లీలో పెట్టారు, ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీలో చట్టం చేశారు కాబట్టి మళ్ళీ అసెంబ్లీలో దీనికి టైం పట్టింది. ఇంకొకటి ఈ కన్స్ట్రక్షన్స్ ఏదైతే నాలుగు వేల అపార్ట్మెంట్లు ఉన్నాయో హౌసెస్, అవి ఆరు సంవత్సరాలైంది. టెక్నికల్గా స్టడీ చేయాలి కాబట్టి హైదరాబాద్ ఐఐటి, చెన్నై ఐఐటి వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు కూడా ఒక త్రీ మంత్స్ టైం తీసుకున్నారు అది స్టడీ చేసి చెప్పడానికి, పాజిటివ్గా ఇచ్చారు, ఎటువంటి ఇబ్బంది లేదని. ఇలా ఎటువంటి టెక్నికల్గా కానీ లీగల్గా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సాల్వ్ చేసుకోవడానికి దాదాపు మాకు ఎనిమిది నెలలు పట్టింది. అది అవుతానే ఇమీడియట్గా టెండర్లు పిలిచాం. దాదాపు ఇప్పుడు నలభై మూడు వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలిచి ఎల్ వన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వర్క్స్ అన్నీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ అవుతాయి.
అంటే అమరావతిని ఒక ప్రతిష్టాత్మక నగరంగా నిర్మించాలని చెప్పి మీరు భావిస్తున్నారు. సో ఇక్కడ ఐకానిక్ భవనాలు కానీ ఐకానిక్ నిర్మాణాలు కానీ ఏముండబోతున్నాయి?
ఇక్కడ యాక్చువల్గా మనకు అధికారుల కోసం నాలుగు వేల అపార్ట్మెంట్స్ కడుతున్నామండి. అవి కాకుండా ముఖ్యమంత్రి గారు ఒకటే ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకటి కావాలని అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్ల హైట్ ఉండే అసెంబ్లీ కడుతున్నాం. అంటే అసెంబ్లీ జనరల్గా ఫార్టీ ఫిఫ్టీ డేస్ ఉంటుంది. రిమైనింగ్ డేస్ ప్రజలు చూడాలి, ప్రజా రాజధాని ప్రజలు వచ్చి చూసేటట్టుగా యాక్చువల్గా ఏర్పాటు చేయాలని యాక్చువల్గా దాన్ని డిజైన్ జరిగింది. అదేవిధంగా హైకోర్టు కూడా ఏడు అంతస్తులు ఉంటుంది యాక్చువల్గా. అవి రెండు ఐకానిక్ బిల్డింగ్స్. ఇవి కాకుండా అడ్మినిస్ట్రేటివ్లో ప్రజలకు సౌకర్యం ఉండాలి. ఈరోజు మీరు హైదరాబాద్ తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, వేరే రాష్ట్రాలు తీసుకున్నా మినిస్టర్స్, సెక్రటరీస్ ఒక దగ్గర ఉంటారు, హెచ్ఓడీలు ఎక్కడ ఉంటారు, కమిషనర్ ఎక్కడ ఉంటారు, డైరెక్టర్ ఒక దగ్గర ఉంటారు. అంటే ప్రజలు ఏదన్నా పన్నెండు వచ్చేస్తే సెక్రటరియట్కి వచ్చి ఏదన్నా అంటే డైరెక్టర్ తిరిగి పోవాల్సి ఉంటే మళ్ళీ వాళ్ళు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పోవటం, మళ్ళా రావటం, ఇటువంటి ఇబ్బంది లేకుండా అందరూ ఒకే దగ్గర ఉండాలనే ఉద్దేశంతో ఐదు టవర్లు నిర్మిస్తున్నాం. ఈ ఐదు టవర్లు కూడా ఐకానిక్ టవర్స్. ఒకటి యాభై అంతస్తులు ఉంటుంది, మిగతా నాలుగు వచ్చి నలభై అంతస్తులు ఉంటుంది. ఇవన్నీ కూడా ఐకానిక్ బిల్డింగ్స్.
అంటే మీరు అనుకున్న ఈ భవన నిర్మాణాలన్నీ కూడా ఎంతకాలం టార్గెట్ పెట్టుకున్నారు పూర్తి చేయాలని?
త్రీ ఇయర్స్లో మొత్తం కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నామండి. టెండర్ కూడా అదే విధంగా ఇచ్చాం. ఇవన్నీ కూడా త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేసి రాష్ట్ర ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది.
అంటే ప్రధాని మొదటిసారి వస్తున్నా, అంటే గతంలో కూడా ప్రధాని ప్రారంభోత్సవం చేశారు, ఇప్పుడు ప్రధాని ప్రారంభోత్సవం పునర్నిర్మాణం. సో ఎట్లా చూస్తారు, ఏమేమి ఆయన చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది?
ఇప్పుడు ఆయన చేతుల మీద అరవై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతి రాజధాని శంకుస్థాపన చేశాం. అయితే ఇప్పుడు టెండర్లన్నీ అయిపోయినాయి కాబట్టి పునఃప్రారంభం వారిని చేయమని యాక్చువల్గా మా ముఖ్యమంత్రి గారు వారిని పోయి అడగటం జరిగింది. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. రెండవ తేదీ మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇక్కడికి వస్తున్నారు. వచ్చి వారి చేతుల మీద ఏదైతే మేము టెండర్లు పిలిచామో వాటిలన్నింటినీ పునఃప్రారంభించడం జరుగుతుంది. వాళ్ళు పునఃప్రారంభించగానే వర్కులు వేగవంతంగా స్టార్ట్.
అంటే అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం నిర్మించాలని చెప్పిన మీరు గుజరాత్ కూడా అధ్యయనం కోసం వెళ్ళారు. సో అది ఎక్కడ చేయబోతున్నారు ఏంటి?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఎన్టీఆర్ స్టాచ్యూ చేయడానికి యాక్చువల్గా డిజైన్ స్టార్ట్ చేసామండి. గత ప్రభుత్వం ఆపేయటం వల్ల ఆగిపోయింది. అయితే ఈరోజు మనం యూనిటీ ఆఫ్ స్టాట్యూ అందరికీ తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క స్టాచ్యూ. ఆ యొక్క స్టాచ్యూ ప్రపంచంలో హైయెస్ట్. దాని మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను పోయి అధ్యయనం చేశాను. అయితే గత ఆరు సంవత్సరాల్లో కొంత డెవలప్ చేశారన్నారు. సఫారీ ఒకటి పెట్టారు, పార్కులు పెట్టారు, అవన్నీ స్టడీ చేయటం జరిగింది. దాన్ని యాక్చువల్గా మళ్ళా కూర్చొని అధికారులతో మాట్లాడి ఆ యాంగిల్ ముందుకు పోవటం జరుగుతుంది.
రైట్, ధన్యవాదాలు సార్.
Thank you.
ఇది మొత్తానికి అమరావతిని ఒక సంపద సృష్టి కేంద్రంగా మారుస్తామని చెప్పి మంత్రి నారాయణ చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.